బైబిల్ ధ్యానంలో ఇప్పుడు ఆది కాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయము చదువుకుందాము యోసేపును ఐగుప్తునకు తీసుకొని వచ్చినప్పుడు ఫరో యొక్క ఉద్యోగస్తుడును రాజ సంరక్షక సేనాధిపతినైన పోతీ ఫరోను ఐగుప్తీయుడు అక్కడికి అతని తీసుకొని వచ్చిన ఇష్మాయలు అతని కొనెను యోవా యోసేపునకు తోడై ఉండెను గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడకు ఆ ఇంట నుండెను ఏహోవా అతనికి తోడయ్యుండెననియో అతడు చేసినదంతయో అతని చేతిలో ఏహోవా సఫలము చేసననియో అతని యజమానుడు చూసినప్పుడు యోసేపు మీద అతనికి కటాక్షము కలిగిన గనుక అతని యొద్ పరిచర్య చేయువాడాయను మరియు అతడు తన ఇంటి మీద విచారణకర్తగా అతని నియమించి తనకు కలిగినదంతయు అతని చేతికి అప్పగించెను అతడు తన ఇంటి మీదను తనకు కలిగినదంతటి మీదను అతని విచారణకర్తగా నియమించిన కాలము వదులుకొని యహోవా యోసేపు నిమిత్తము ఆ యుక్తిని ఇంటిని ఆశీర్వదించెను యహోవా ఆశీర్వాదము ఇంటిలోనేమి పొలములోనేమి అతనికి కలిగిన సమస్తము మీదను ఉండెను అతడు తనకు కలిగినదంతయుసేపు చేతికి అప్పగించి తాను ఆహారము తినుట తప్ప తనకేమి ఉన్నదో ఏమి లేదో విచారించినవాడు కాడు యోసేపు రూపవంతుడును సుందరుడనై ఉండెను అటు తర్వాత అతని యజమానుని భార్య యోసేపు మీద కన్ను వేసి తనతో శయనించమని చెప్పెను అయితే అతడు ఒప్పక నా యజమానుడు తనకు కలిగినదంతయు నా చేతికి అప్పగించను కదా నా వసమున తన ఇంటిలో ఏమి ఉన్నదో అతడెరుగడు ఈ ఇంటిలో నాకంటే పైవాడు ఎవడునూ లేడు నీవు అతని భార్య నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపకై ఉండలేదు కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకుందనని తన యజమానుని భార్యతో అనెను దినదినము ఆమె యోసేపుతో మాటలాడుచుండెను కానీ అతడు ఆమెతో శయనించుటకైనను ఆమెతో నుండుటకైనను ఆమె మాట విన్నవాడు కాడు అట్లుండగా ఒకనాడు అతడు తన పని మీద ఇంటి లోపలికి వెళ్ళినప్పుడు ఇంటి మనుషులలో ఎవరూనూ అక్కడ లేరు అప్పుడు ఆమె అతని వస్త్రము పట్టుకొని తనతో సయనింపమని చెప్పగా అతడు తన వస్త్రమును ఆమె చేతిలో విడిచిపెట్టి తప్పించుకొని బయటికి పారిపోయాను అతడు తన వస్త్రమును ఆమె చేతిలో విడిచి తప్పించుకొని పోవుట ఆమె చూసినప్పుడు తన ఇంటి మనుషులను పిలిచి చూడుడి అతడు మనలను ఎగతాలు చేయుటకు ఒక హెబ్రీని మన ఎద్దుకు తెచ్చి ఉన్నాడు నాతో సయనింపవలెనని వీడిన యద్దకు రాగా నేను పెద్ద కేక వేసి తిని నేను బిగ్గరగా కేక వేయుటవాడు విని నా దగ్గర తన వస్త్రమును విడిచిపెట్టి తప్పించుకుని బయటికి పారిపోయినని వారితో చెప్పి అతని యజమానుడు ఇంటికి వచ్చే వరకు అతని వస్త్రము తన దగ్గర ఉంచుకొనిను అప్పుడు ఆమె తన భర్తతో ఈ మాటల చొప్పున చెప్పాను నీవు మన యుద్ధకు తెచ్చిన ఆ హెబ్రీ దాసుడు నన్ను ఎగతాలు చేయుటకు నా యొద్దకు వచ్చను నేను బిగ్గరగా కేక వేసినప్పుడు వాడు తన వస్త్రము నా దగ్గర విడిచిపెట్టి తప్పించుకొని బయటికి పారిపోయానెను కాబట్టి అతని యజమానుడు ఇట్లు నీ దాసుడు నన్ను చేశానని తన భార్య తనతో చెప్పిన మాటలు విన్నప్పుడు కోపముతో మండిపడి అతనిని పట్టుకొని రాజు ఖైదీలు బంధింపబడు చెరసాలలో వేయించెను అతడక్కడ చెరసాలలో ఉండెను అయితే యుహోవా యోసేపునకు తోడై ఉండి అతని అందు కనికరపడి అతని మీద ఆ చెరసాల యొక్క అధిపతికి కటాక్షము కలుగునట్లు చేశాను చెరసాల అధిపతి ఆ చెరసాలలో నున్న ఖైదీలనందరినీ యోసేపు చేతికి అప్పగించను వారక్కడ ఏమి చేసిరో అదంతయు అతడే చేయించువాడు ఎహోవా అతనికి తోడయ్యుండెను గనక ఆ చెరసాల అధిపతి అతని చేతికి అప్పగింపబడిన దేని గురిచి విచారణ చేయక ఉండెను అతడు చేయనది యావత్తు యహోవా సఫలమగునట్లు చేసెను